అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిధున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు. మరి ఈ రోజు ప్రేమ కోసం కాదు అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. ఆ స్త్రీ మిమ్మల్ని ఈ రోజు బయట షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు తెలివితేటలుగా ప్రవర్తించాల్సి ఉంటుంది. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. ఈ రోజు కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలతోటి మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశులు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి మంచి స్పందనతోటి ఈ రోజు పనులు చేయగలుగుతారు. బయట వ్యక్తులతోటి కూడా చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు ఆఫీసు విషయాలను ఇంట్లో గాని, ఇంటిలో విషయాలను ఆఫీసులో గాని చర్చించకుండా ఉండాలి. భార్య భర్తల మధ్య ప్రేమానురాగాలు పెరిగే అవకాశాలు, రాత్రిపూట మంచి సంబంధాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ ఈ రోజు ఈ రాశి వారు మాత్రము బయట వ్యక్తుల తగాదాలలో గాని సమస్యల్లో గాని తలదూర్చకుండా ఉండాలి. కేవలం మీ పనులు మీరు మాత్రమే చేసుకుంటూ పోవాలి. ఇతరులతోటి సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ రోజు వారి మంచి గురించి చెప్పినా కూడా వారు చెడుగా అర్థం చేసుకునే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త ఆ విషయంలో శ్రద్ధ పెట్టడం అనేది చాలా అవసరం ఈ రోజు రాశివారు. మరి ఈ రోజు హార్డ్ వర్క్ తోటి పనులు చేసుకుంటారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ఈ రోజు రాశివారు నెగిటివ్ ఆలోచనలు ఉన్న వారిని దూరంగా పెట్టాలి. సోమరితనం గల వ్యక్తులను కూడా దూరంగా ఉంచాలి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు చర్చలకు దూరంగా ఉంటేనే మంచిది. పరిస్థితులన్నీ కూడా అదుపులో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. శత్రుల నుండి జాగ్రత్త వహించాలి. వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టడం వల్ల మేలు కలుగుతుంది. దాని కొరకు తొమ్మిది అంగుళాలు పొడవు, తొమ్మిది అంగుళాలు వెడల్పు కూడా సవ్య స్వస్తిక గుర్తు తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం కారణంగా మరి వాస్తుదోష నివారణ అన్ని రకాల నెగిటివ్ ఎనర్జీలు వాస్తుదోష నివారణ చర్యలు అనేవి జరుగుతాయి. దాని కారణంగా మీకు ఎటువంటి మరి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉండడం జరుగుతుంది. మరి వాస్తుదోషాలు కూడా నివారణ అయిపోయి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. విజయాన్ని మీరు అందుకోగలుగుతారు. మరి విజయం అనేది సాధ్యం అవుతుంది. ఈ రోజు రాశుల్లో మాత్రము చూసినట్లయితే గనక మంచి స్పందనతోటి అన్ని పనులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చేసే ప్రతి పనిలో కూడా విజయం వరించబోతుంది. మరి విద్యార్థిని విద్యార్థులు మాత్రం చక్కగా విజయాన్ని అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. సంభాషణ మీద ప్రాధాన్యత వహించవలసిన అవసరం ఉన్నది. డబ్బు ఎక్కువగా సంపాదించడం జరుగుతుంది. ఈ రోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక పని మీద శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రమే విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఆటంకాలు అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉండడానికి మరి మంచి మార్గాలు వెతకడానికి చేసే ప్రయత్నాలలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. అయితే ప్రియమైన వారితోటి సాయంత్రం పూట ఆనందాన్ని పంచుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతాయి.
అయితే మంచి సంభాషణతోటి ఇట్టే అందరిని ఆకర్షితులు చేసుకుంటారు. విందు వినోదాలకు హాజరవుతారు. ఈరోజు బంధువులతో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవడం అనేది చాలా అవసరం. గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు కూడా అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అవగాహనతో మాత్రమే ముందుకు నడవాలి. ధైర్యంతో అన్ని పనులను కొనసాగించాలి. బాధ్యతలు చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. ఈ రోజు సామరస్యంతో అన్ని పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. ఈ రోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే మీకు నష్టం కలిగించాలనుకుంటున్నారో అటువంటి వారిని మీరు దూరంగా, మీకు వ్యతిరేకులను మీరు ఖచ్చితంగా ఈ రోజు దూరంగా పెట్టాలి. లేకపోతే వారు మీకు అన్ని విధాలుగా హాని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ పనిని, మీ పేరును చెడగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కాస్త ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండడం అనేది రాశి వారికి ఈ రోజు చెప్పదగినటువంటి సూచన. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం లక్కీ సంఖ్య నలభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి మరి తెలుపుగా ఉంది. ఈ రోజు మరి ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక దోష నివారణ పరిహారం చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. దాని కొరకు ఈ రోజు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో ఒక నల్ల పసుపు కొమ్మును వేసి నల్ల బియ్యం వేసుకొని మూటగా కట్టేయాలి. ఆ మూటను ఇంటి ముందు మరి చక్కగా గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే చక్కగా దోష నివారణ అనేది జరిగి అన్ని సమస్యలు అయితే పరిష్కారం అవుతాయి. సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు కూడా వెతకడం అనేది సంభవం అవుతుంది. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించవలసిన అవసరం ఉన్నది. గొడవలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీరు క్షమాపణలు చెప్పడం ద్వారా మంచి సంబంధాలను కలిగి ఉంటారు. అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.